ఆరు కేసులు నమోదు చేయడం జరిగింది.
రే పులే.
రావడం జరిగింది. ఇక్కడ స్ట్రీట్ ఫుడ్ బాగా ఐడెంటిఫై చేసాము. స్ట్రీట్ ఫుడ్ అంతా డిస్ట్రాయ్ చేసి వాళ్ళ మీద కేసు నమోదు చేయడం జరుగుతుంది. మరియు ఇట్లానే బిలాల మొత్తం అన్నీ అవుతున్నాయి కదా మీకు బ్రీఫ్
ఎగ్జాంపుల్ ఒక రెండు మూడు
రైట్ రా, వెనక్కి రా. అనిల్, కొంచెం వెనక తర్వాత తీసుకో.
ఒంగోలు టౌన్లో మెయిన్ మెయిన్ రెస్టారెంట్స్ ఎక్కడైతే ఉన్నాయో వాటి మీద కూడా ఇన్స్పెక్షన్స్ కండక్ట్ చేసి
పది టీంలు దీని మీద వర్కౌట్ చేస్తాం. లీగల్ మెట్రాలజీ డిప్యూటీ కంట్రోలర్ గారు ఐజాక్ గారు మాట్లాడారు. అన్నిటి మీద తీసుకుంటామండి.
ఇది ఒకటి లేదు ఒకటి ఉందని కాదండి, అవి ఎక్కడైనా కానీ సార్ అవి ఏమి లేవు డిక్లరేషన్స్. అలాంటికి సంబంధించి ఉంటే ప్యాకేజీ ప్రమోషన్స్ కానీ లేకపోతే మన వేయింగ్ ఇన్సూరెన్స్ సంబంధించి కానీ వీలున్నంత వరకు మేము కేసులు నమోదు.
ఫుడ్ కంట్రోల్
చూపిస్తాను.
నా పేరు వేణుగోపాల్, నేను assistant food controller, Ongole, Prakasam district. ఈరోజు కమిషనర్ ఆఫ్ ఫుడ్ సేఫ్టీ మరియు డైరెక్టర్ గారి ఆదేశాల మేరకు లీగల్ మెట్రాలజీ మరియు ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ సంయుక్తంగా దాడులు నిర్వహించడం జరిగింది. ఈ దాడుల్లోని సుమారు పది టీములు పాల్గొంటున్నాయి. ఈ పది టీములు ఈ- ఈ దాడుల భాగంగా ఈరోజు ఇస్మాయిల్ బేకరీ అండ్ స్వీట్స్ తనిఖీల్లోని వాళ్ళకి వితౌట్ లేబులింగ్, ఎక్స్పైరీ ఫుడ్ ఇవన్నీ ఐడెంటిఫై చేయడం జరిగింది. వాటానికి వాళ్ళకి నోటీసెస్ ఇచ్చి డిస్కార్డ్ చేస్తాము, కేసులు నమోదు చేస్తాం పలు సెక్షన్ల కింద. అట్లానే బిలాల్ ఆ, ఒకటి ఇప్పుడు ఇప్పుడు వరకు ఎనిమిది కేసులు ఫైల్ చేయడం జరిగింది, నమోదు చేయడం జరిగింది. ఈవినింగ్కి మొత్తం పూర్తి స్టేటస్ ఇస్తాము.
సార్, ఓన్లీ పెద్ద పెద్ద సంబంధించిన హోటల్స్
వస్తాయండి. ఇది పీరియాడికల్గా అన్నీ చేస్తాము. ఈరోజు ఆదేశాల మేరకు అంటే ముందు ప్రైమరీగా సెలెక్టెడ్ యూనిట్స్ చేస్తున్నాము. ఆ మిగతా అన్నీ కూడా రానున్న కాలంలో అన్నీ కూడా ఇట్లా ఇది కంటిన్యూస్ ప్రాసెస్, మొత్తం అన్నీ కూడా తనిఖీలు చేయడం జరుగుతుంది.
అంటే గవర్నమెంట్ ఆదేశాల కోసం ప్రకారం చేస్తారు, లేకపోతే మీకు ఏమైనా కంప్లైంట్ వచ్చిందా?
లేదండి, అంటే రొటీన్ చెకప్, మా మా రొటీన్ డ్రైవ్స్ ఉంటాయండి. ఇవన్నీను రొటీన్ డ్రైవ్స్లో చేస్తున్నాము. గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ వారి ఆదేశాల మేరకు డైరెక్ట్గా ప- ఈ మ- ఈ మధ్యకాలంలోని మనకు వస్తున్న న్యూస్ అన్నీ క్రోడీకరించుకొని మనం సెలెక్టెడ్ వాటిని ముందు చేయాల్సి చేస్తున్నామండి. మిగతావి కూడా పీరియాడికల్గా మిగతా అన్నీ కూడా చూస్తాము. హాకర్స్ చూస్తాము. ఇప్పుడు కొత్తగా మా కమిషనర్ గారి ఆదేశాల మేరకు అందరికీ కూడా ఫుడ్ ఫుడ్ సేఫ్టీ ట్రైనింగ్ మరియు ఎవరికైతే లైసెన్సెస్ కానీ లేని వాళ్ళ మీద చ- చర్యలు తీసుకోవటం, ముందు అసలు ఎవరి హోటల్స్లో ఉన్న సిబ్బంది అందరికీ మేము ఫ్రీ ఆఫ్ కాస్ట్ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. అది రానున్న కాలంలో ఒక నెల కాలంలో అన్నీ కూడా పూర్తి చేస్తామండి.
అంటే ఇప్పుడు మీకు సంబంధించిన హోటల్లో ఏమన్నా అంటే దేనికి ఎక్స్పైరీ డేట్లు ఉన్నాయా, లేకపోతే లేవా, లేకపోతే లేబుల్స్ కానీ?
దీనికి కొన్ని expiry foods label labelling declaration లేవండి. కొన్ని వరకు ఫ్రిడ్జ్లో స్టోర్డ్ స్టేల్ ఫుడ్ ఉన్నది. ఆ స్టేల్ ఫుడ్స్ అన్నీ కూడా ఇప్పుడు డిస్కార్డ్ చేస్తున్నాం మొత్తం అంతాను. కొన్ని గ- కొన్ని ఐటమ్స్ లేబుల్ డిక్లరేషన్ లేకుండా ఉన్నాయి. ఆ లేబుల్ డిక్లరేషన్ లేకుండా ఉన్నా కూడా మా పరిధిలో ఉన్న చట్ట సెక్షన్స్ ప్రకారం మేము యాక్షన్ తీసుకుంటున్నాం. అట్టా సేమ్ లీగల్ మెట్రాలజీ సార్ వాళ్ళ చ- చట్టం ప్రకారం వాళ్ళు కూడా కేసెస్ నమోదు చేయడం జరుగుతుంది. ఇది నిరంతర ప్రాసెస్ అండి. రెగ్యులర్గా ఇకపై నుంచి రెగ్యులర్గా జరుగుతూ ఉంటుంది ఈ ప్రాసెస్. మరి రెండు నెలలకు నెలకు ఒకసారి కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఇప్పుడు హోటల్స్ చేస్తున్నాము, నెక్స్ట్ అనదర్ కమోడిటీ తీసుకొని చేస్తామండి.
సరే, గుడ్ నేమ్ సార్.
నా పేరు వేణుగోపాల్ అండి. నేను assistant food controller, Prakasam district.
ఇప్పుడు ఎలాంటి చర్యలు ఉండబోతుంది సార్ ఇప్పుడు ఏమన్నా?
వీటి వీటి మీద ఇది సబ్స్టాండర్డ్ స్టేల్ ఫుడ్ రెండు లక్షల దాకా పెనాల్టీ వేస్తామండి. సబ్స్టాండర్డ్ ఫుడ్ అయితే ఐదు లక్షల దాకా ఉంది. డిపెండింగ్ అపాన్ the grievance, ఈ ఈ ఈ ఈ గ్రావిటీ బట్టి మొత్తం అంతా మేము ఛార్జ్ షీట్ అది ఫైల్ చేసి వాళ్ళ మీద కలెక్టర్ గారు ముందు పెడతామండి. వాళ్ళ కలెక్టర్ గారు ఆదేశాల మేరకు ఎంత ఫైన్ వేస్తే అంత కట్టిస్తామండి.
ఓకే.
Thank you.